Praise lord. ప్రియమైన దేవుని బిడలారా, యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనము. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికిచ్చేదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని ఆ దేవాది దేవుడు మనతో చెప్పుచున్నారు. కొందరు భార్యాభర్తలు ఎన్నో ప్రమాణాలు చేసుకుంటారు, నిన్నెప్పటికీ విడిచిపెట్టను అని మధ్యలోనే విడిచిపెట్టేస్తారు. కొందరు మనతో ఉంటారు, మనము లేమిలోకి వెళ్ళినప్పుడు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అది స్నేహితులైనా బంధువులైనా ఎవరైనా మధ్యలో విడిచిపెట్టేస్తారు. నీవు నేను నమ్మిన దేవుడు క్షణం కూడా మనల్ని విడిచిపెట్టరు. శ్రమలో తోడుగా ఉంటారు, ఆదుకుంటారు, ధైర్యాన్ని ఇస్తారు.